Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో అన్నంతోనే తినగలిగే వంకాయ దోసకాయ టమాటా ఉప్పు చేప కర్రీ చూపిస్తున్నానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, చాలా రుచిగా కూడా ఉంటుంది. ముందుగా ఉప్పు చేపను తీసుకొని మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఇది పండుగ పండి, దీంట్లో ముళ్ళు ఉండవు. ఉప్పు చేపలో చాలా ఉప్పు ఉంటుందండి, ఎందుకంటే పాడవకుండా ఉండాలని ఎక్కువ ఉప్పు వేసి పెడతారు. అది పోవాలంటే ఒక గిన్నెలో ముక్కలు తీసుకొని ముక్కలు మునిగినన్ని నీళ్లు పోసి కొద్దిగా పసుపు వేసి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టి 4-5 సార్లు కడగాలి వీటిని.
ఇలా కడగడం మూలన దానికి ఉన్నంత ఉప్పు పోతుంది. దోసకాయని పైన చెక్కు తీసేసి, మీకు ఇష్టం లేకపోతే లోపల గింజలు కూడా తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి, చేదు చూసుకుని.
కావాల్సినన్ని వంకాయలను తీసుకుని ముక్కలుగా కట్ చేసి ఇలా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాలి.
ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత ఒక 3 స్పూన్లు నూనె పోయాలి. వేడెక్కిన నూనెలో సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం ఉల్లిపాయలు, లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయ
వేసి ఉల్లిపాయ రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇది గానుగ పల్లీల నూనె అండి, అందుకే ఇలా నురుగులాగా వస్తుంది.
ఉల్లిపాయలు 4-5 పచ్చిమిరపకాయలు, అందులో ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి, లేకపోతే మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ తీసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, ఈ దోసకాయ పుల్లగా లేదు, అందుకే టమాటా వేస్తున్నాను. టమాటా వేయడం మూలాన ఏంటంటే ముక్కకి పులుపు పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇందులో తగినంత కారం వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు. కొద్దిగా పసుపు, చాలా కొద్దిగా ఉప్పు, ఎందుకంటే ఉప్పు చేపలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉప్పు వేస్తే చాలు. ఉప్పు, పసుపు, కారం వేసి కలిపిన తర్వాత కొన్ని నీళ్లు పోయాలి. దోసకాయ, టమాటా, వంకాయ అన్నీ మెత్తగా ఉడకాలి. కూర ఉడికేంత సేపులో ఒక పెనం పొయ్యి మీద పెట్టి కొద్దిగా నూనె పోయాలి. దీనిపైన శుభ్రంగా కడిగిన చేప ముక్కల్ని వేయించుకోవాలి.
ఇది వెయ్యంగానే తీయొద్దు, ఒక 3-4 నిమిషాలు అలాగే ఉంచాలి, లేకపోతే విరిగిపోతాయి. 3-4 నిమిషాల తర్వాత దీన్ని ఇంకో వైపు తిప్పి పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వంకాయ, టమాటా, దోసకాయ ఉడికిన తర్వాత ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని వేసి ఒక 5 నిమిషాలు ఉడికించాలి అంతే. ఎక్కువ ఉడికిస్తే చితికిపోతుందండి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, అసలు ముక్క చితకకుండా ఎలా ఉందో. మనం కలపకుండా ఉంటే బాగుంటుంది, లేకపోతే చితికిపోతాయి ముక్కలు. దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి స్టవ్ ఆర్పేయాలి. ఈ ముక్కకి పులుపు, కారం పట్టి చాలా రుచిగా ఉంటుందండి తినడానికి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you once again for watching my channel.